విద్యుత్ శాఖ సిబ్బంది ప్రమాదాలు జరగకుండా జాగ్రత్తలు తీసుకోకుండా నిర్లక్ష్యం వహిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని విద్యుత్ శాఖ సుదర్శనం అన్నారు గురువారం జగిత్యాల టౌన్ రూరల్ మరియు ధర్మపురి సబ్ డివిజన్ల విద్యుత్ సిబ్బందితో కలిసి జగిత్యాలలోని ఓ ఫంక్షన్ హాల్లో నిర్వహించిన సమీక్ష సమావేశంలో జగిత్యాల జిల్లా సూపరింటెండెంట్ ఇంజనీర్ బి సుదర్శనం పాల్గొన్నారు ఈ సందర్భంగా జగిత్యాల టౌన్ రూరల్ మరియు ధర్మపురి సబ్ డివిజన్ పరిధిలోని విద్యుత్ సిబ్బందితో విద్యుత్ ప్రమాదాల నివారణ విద్యుత్ భద్రత ప్రమాణాలపై అవగాహన సదస్సు నిర్వహించారు ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్క ఉద్యోగిని ప్రమాదాలు జరగకుండా తీసుకున్న జాగ్రత్తలు గుర్తి వారి సమాధానం సమీక్షించారు సిబ్బందితో ప్రమాద నివారణపై ప్రతిజ్ఞ చేయించారు జిల్లాలో ఎలాంటి విద్యుత్ ప్రమాదాలు జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని నిర్లక్ష్యం వహిస్తే కఠిన చర్యలు తప్పనే ఆదేశించారు విద్యుత్ సిబ్బంది ఫీల్డ్ లో పనిచేసేటప్పుడు సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకోకుంటే మూడు వేల రూపాయలు ఫెనాల్టీ వేయడం జరుగుతుందని తెలియజేశారు ఈ సమయంలో డిఏ టెక్నికల్ సేఫ్టీ ఆఫీసర్ గంగారాం జగిత్యాల డిఈ రాజరెడ్డి ఏడీలు ఏఈలు ఏఏ ఓలు సబ్ ఇంజనీర్లు మరియు ఓఎండ్ ఆపరేషన్ సిబ్బంది పాల్గొన్నారు

ఒక ఐదు పది కంటే ఎక్కువ యాక్సిడెంట్ ప్రోన్ ఏరియాస్ లేవని చెప్పి మనకు సర్టిఫికెట్ ఇచ్చారు అంటే చెప్పండి

ఉంటే ఇరవై వేలు ఇస్తారు సరిపోద్దాం అది సరిపోద్ది సార్ అద్దు మీటింగ్ అంటే మానేస్తాం మాకపోతే మాకే మీకు అంత ఇంట్రెస్ట్ లేనప్పుడు మీ ప్రాణాల మీద మీకు శ్రద్ధ లేనప్పుడు మీ వ్యక్తిగత శ్రద్ధ కొరకు మీటింగ్ పెట్టి ఇంతమంది ఆఫీసర్ అంటే మీ ముంచే మీరు పెట్టుకుంటే నవ్వుతున్నారు మిగతా వాళ్ళని ఏం రక్షిస్తాం చెప్పండి ముందు మనకు తెలవాలి కదా అసలు ఎట్లా ప్రొటెక్షన్ అనేది ఏ విధంగా రక్షింపబడతాం ఏం వాడాలా ఎందుకు ఇన్ని రోజులు అడుగుతున్నారు ఏ గురించి చెప్పడానికి వచ్చారు ఏం చెబుతున్నారు ఓల్టేజ్ డిటెక్ట్ గ్లౌజ్ ఉండదు హెల్మెట్ ఉండదు ఆ హెల్త్ డిశ్చార్జింగ్ రావట్ ఉండదు మనందరం పనిచేసే పనిముట్లతో ఓపెన్ చేయాల్సింది మనందరం పని చేయాల్సిందే పనిముట్లుతో పని చేయాల్సింది అందరం కొనుక్కోవాల్సిందే నేను కొనుక్కున్న హెల్మెట్ అందరు ఇంజనీర్ కూడా ఒక్కారా లైన్స్ పెట్టర్ ఒక్క ఫోర్ మీరు ఒక్కొక్కారా ఏటీ కొనుక్కారా ఏఈ కొనుక్కోవ ప్రతి ఒక్కరు కొనుక్కోవాల్సిందే ఎవరికి ఎగ్జాంక్షన్ లేదు లైన్స్ బెడ్ వేసే ఫోర్మెన్ ఎక్కడైతే మీరు పని చేయించడానికి లైన్ తీసుకెళ్తారు మీకు కూడా హెల్మెట్ ఉండాలా మీ దగ్గర కూడా గ్లౌజ్ మీ దగ్గర కూడా ఓల్టేజ్ డిటెక్టర్ ఉండాలా నువ్వు ఆయన ఎట్లా పని చేయిస్తావు ఆ పిల్లలు ఏదో పని చేయాలని తొందరగా డిపార్ట్మెంట్ కొనియాలి ఇది మన వ్యక్తిగత శ్రద్ధ నేను ట్రాన్స్ఫార్మర్ దగ్గరకు వచ్చిన నేను సబ్ స్టేషన్ చెక్ చేస్తున్నాను నేను క్యాబ్ పెట్టుకుంటాను నువ్వు పైన ఏదైనా పని చేస్తా ఉంటావు ఓ కటింగ్ ప్లేర్ వాడచ్చు ఒక స్పానర్ వాడచ్చు ఓ స్క్రూ డ్రైవర్ వాడచ్చు లేకపోతే ఏదైనా దన్ మనీ యాక్సిడెంట్ అయిపో ఇన్సులేటర్ పగిలిపోవచ్చు నా వ్యక్తిగత శ్రద్ధ కొరకు కాబట్టి ఎవరి సామాన్లు వాళ్ళు కొనుక్కోండి డిపార్ట్మెంట్ ఇయ్యాలా ఎవరో కామెంట్ చేస్తున్నారు ఆ సార్ ప్రాణం పోయిన తర్వాత వస్తుందా నేను చనిపోతే నా కుటుంబానికి ఎంత ముఖ్యమో మీరు చనిపోతే కూడా మీ కుటుంబానికి అంత ముఖ్యం ఒక్కసారి యాక్సిడెంట్ అయ్యి మనిషి చనిపోయిన తర్వాత ఏమంటారు క్యారమ్బోర్డ్ బోర్డులో ఒకసారి స్ట్రైకర్ కొడితే కాయిన్స్ ఎక్కడెక్కడ పడిపోతాయో ఆ విధంగా చెల్లెలు చెదరైపోతుంది కుటుంబం అది గుర్తుపెట్టుకోండి మనం నరేప్తి అనిపిస్తుంది మదా అనిపిస్తుంది అందరికి ఇప్పుడు లేరా మన సోదరి మన మన చెల్లెలు అక్కడ ఎంతో మంది భర్తలు చనిపోయి మన లైన్మెన్ల భార్యలు జైఎల్ఏల భార్యలు లైన్స్ పెక్టర్ల భార్య చనిపోయి అవసరలో పనిచేస్తుండ చూడండి ఏదైనా శుభకార్యాలకు ఆలోచిస్తే రావాలని ఎంత అవమానకరంగా ఉంటుంది ఈరోజు నువ్వు బ్రతుకున్నావు మన భార్యకు మన పిల్లలకు ఎంత గౌరవం లేదు సమాజంలో ఏదైనా ఫంక్షన్ పోతే ఎదురు కలిసి తీసుకపోతున్నారు రేపు మనం చనిపోయిన మన భార్య ఒక శుభకార్యం కూడా ఊరికి ఆమె ఎందుకు వస్తుంది ఆ ముఖం గుడి దయచేసి గమనించండి ఇది అంతా ఏదో ఇది కూడా కాలువేశారు కావచ్చు సెటర్ లేచి కాదు ముఖ్యం అందరం జిల్లాను బాగా చేసుకుందాం మన సెక్షన్లు బాగా చేసుకుందాం మనల్ని మనం రక్షించుకుందాం ఇక్కడ ఉన్న వినియోగదారులకు సేవ చేద్దాం మన ఉద్యోగస్తులు అంటే ఎవరు ఉద్యోగస్తులు అంటే గవర్నమెంట్ సర్వెంట్స్ గవర్నమెంట్ అంటే ఎవరు ప్రజలు సర్వెంట్స్ అంటే ఎవరు సేవకులు సేవకుడికి ఎంతో ఓపిక ఉండాలి మనం చేసే సేవ ఆ విధంగా ఉండాలి మనం జీవితం తీసుకొని చేస్తున్నాము మనకు ఉన్న అవసరాలు ఏదంటే అడగాల ప్రభుత్వాన్ని సాధించుకోవాలా దానికి సేవ చేయాలా పబ్లిక్ ఎప్పుడు కూడా వాళ్ళు పేమెంట్ చేస్తున్నారు కాబట్టి మనం ఇచ్చే కరెంట్కి ఎప్పుడు అదే విధంగా మాట్లాడతారు మనం రిసీవ్ చేసుకోవాలి మనకు ఓపిక ఎక్కువ ఉండాలి వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు ఏం జరుగుతున్నది వాళ్ళకి నెమ్మదిగా సమాధానం చెప్పడం వాళ్ళని సంతృప్తి పరచడం మన డిపార్ట్మెంట్ యొక్క ముఖ్య ఉద్దేశమే అది కన్సూమర్ సాటిస్ఫాక్షన్ కన్సూమర్ సాటిస్ఫాక్షన్ కానంత మటుకు మనం ఎంత గొప్ప సేవ చేస్తున్నాం అనేది దానికి గుర్తింపు లేదు మీరు అందరూ దయచేసి కూడా శ్రద్ధగా డిసిప్లిన్గా వినండి లేకపోతే మీకు తెలిస్తే ఒకరొకరు చెప్పండి మేము వింటాము మాకు అదేం లేదు మనిషి చనిపోయే వారికి కూడా విద్యార్థి నిత్యం విద్యార్థి నేర్చుకోవాల్సింది చాలా విషయాలు తెలియదు చాలామంది అనవసరమైన సెటైర్లు కామెంట్లు పాస్ చేయకండి అంటే ముందుకొచ్చి కామెంట్ ఏం చేస్తావు మాట్లాడడం దాన్ని చర్చిస్తాం ఇంతమంది మతమంది ఉన్నారు వంద వంద కంటే తక్కువ ఉన్న కావాలంటే మాట్లాడడం రాత్రి వరకు తెల్లాలని మాట్లాడదు మీ రక్షణ కంటే గొప్పది ఏం లేదు ఇంజనీర్స్ వస్తారు పోతారు మాకంటే ముందు ఎంతోమంది వచ్చారు ఇంకా మీ సర్వీసులు ఎంతోమందిని చూసుకుంటారు మీరు ఈ లోకల్ ఉండేటోళ్ళు ఈ డివిజన్లు ఉండేటోళ్ళు మీరు ఇక్కడ పనిచేసే వాళ్ళు మీరు కరెంటుతో డైరెక్ట్గా కాంటాక్ట్లో ఉంటారు మీ రక్షణ ముఖ్యమని చెప్పడం ఇది ఎవరి దారుణ వాళ్ళు ఓతాయి కాంతమంది ఇంతమంది ఆఫీసర్లు వేరు ఇప్పటివరకు